లో సుమారు 250 కోట్ల మేర అభివృద్ధి కార్యక్రమాల్ని కొన్ని పూర్తి చేసుకున్నాం, కొన్ని ప్రారంభించుకున్నాం, కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా మళ్ళా కొత్తగా ఇంచుమించు 140 కోట్లు తీసుకురావడం అన్నది చిన్న విషయం కాదు. ఇప్పుడు దాకా ఏ ఒక్క నాయకుడు కూడా ఈ మాదిరిగా 20 నెలల్లో ఈ 250 140 అంటే సుమారు 390 కోట్లు తీసుకొచ్చిన దాఖలాలు. తీసుకురావడమే కాదు, పనుల్లో కూడా ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకోవడం, నాణ్యత ప్రమాణాలు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అలాగే చాలామంది చెప్పారు గతంలో, మేము ఇది చేసాం, మేము అది చేసాం అన్నారు. కానీ దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో ఉన్న త్రాగునీటి సమస్య పైన ఏనాడు కూడా ఒక అవగాహన లేకుండా పరిష్కారం చూపించకుండా చేసే రాజకీయాలు. ఈరోజు అమృత్ 2.0 ద్వారా క్వారీ ప్రాంతంలోని, ఎందుకంటే మా మీడియా వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, అదే పని మీద అడిగేవారు, శాశ్వత పరిష్కారం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క ప్రణాళికతో ఎంపీ గారు కానీ, నేను కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, సిబ్బంది కానీ ఎప్పటికప్పుడు చర్చించి, సరే లాస్ట్ పిన్ పక్కన ఏదైతే ఉందో రా వాటర్ పికింగ్ పాయింట్, అక్కడ టెంపరీగా మనం ఒక బ్రిడ్జ్ వాటర్లో కట్టి అక్కడి నుంచి పిక్ చేసుకుంటున్నాం. పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు. హెడ్ వాటర్ వర్క్స్ నుంచి నగరం మొత్తానికి వెళ్తా ఉంది. లాస్ట్ పిన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి పిక్ చేసుకుంటున్న టెంపరీ సెటప్ నుంచి కోట్లింగాల రేవులో ఉన్న 10 MLDకి వెళ్తా ఉంది. 10 MLD నుంచి అరకొరకరక క్వారీ ప్రాంతం, మిగతా సీతంపేట అన్ని ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇట్లా అన్నింటిలో అవగాహన చేసుకొని ఏ విధంగా పరిష్కరించాలి, ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాలి, గోదావరి పక్కన ఉండగా దాహానికి అలమటించడం ఏంటి అని ఆలోచించగా మొత్తానికి అమృత్ 2.0 కింద తాగునీటి సరఫరా వ్యవస్థ అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకెళ్ళి శాంక్షన్ అవ్వడమే కాదు, టెండర్ కూడా అయిపోయింది. నిన్ననే కాంట్రాక్టర్ వచ్చున్నారు. వాస్తవంగా ఈరోజు మొదలు పెడదాం అనుకుంటే ఈరోజు ఏదో అమావాస్య ఉంది, మంచి రోజు పెట్టండి సార్, ఎందుకంటే రాజమండ్రికి శాశ్వత పరిష్కారం చూపించబోయే ప్రాజెక్ట్ ఇదని వాళ్ళు చెప్పడం, అలాగే ఎంపీ గారి యొక్క టైం కూడా చూసుకొని పెట్టండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ పిన్ దగ్గర ఏదైతే ఉందో కొత్తగా ఇంటేక్ వెల్ని నిర్మాణం చేసుకొని అక్కడి నుంచి ఏదైతే ముడి నీటిని తీసుకొని కోటిలింగాలపేట ఫిల్టరేషన్ పాయింట్కి పంపిస్తాం. అక్కడ శుద్ధి చేసి నీటిని కొత్తగా నిర్మించే, అలాగే ఎలివేటెడ్ ట్యాంకర్స్ కూడా ఏదైతే 48వ వార్డులో కూడా ఇంకొక elevated tank, over head tank కూడా ఒకటి నిర్మించుకోబోతా ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ అంటే రా వాటర్ వెల్ ఒకటి నిర్మాణం చేసుకోబోతున్నాం లాస్ట్ పిన్ దగ్గర. అలాగే ఒక ఎలివేటెడ్ ట్యాంక్ ఏదైతే సారంధర్ మెట్ట దగ్గర ఇంకోటి తీసుకోబోతా ఉన్నాం. అంటే అక్కడ మనం ఏదైనా ఇక్కడ రా వాటర్ పిక్ చేసిన తర్వాత దాన్ని కోట్లింగాల రేవు దగ్గర పంపించిన తర్వాత కోట్లింగాల రేవు దగ్గర ఇప్పుడున్న 10 MLDకి అదనంగా ఇంకొక 20 MLD కూడా నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఈ 20 MLD purification అయిన తర్వాత ఇది ఎగ్జిస్టింగ్ పైప్ లైన్ ద్వారా క్వారీ ప్రాంతానికి పంపించి నీటి కొరత అనేది లేకుండా చేయబోతా ఉన్నాం అని ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున గర్వంగా చెప్పబోతా ఉన్నాం.